హాయ్ అండి, నమస్తే. ఇది మా మ్యారేజ్ డే రోజు వీడియో అండి. బిర్యానీ చేద్దామని ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. మా అమ్మాయి అల్లుడు గారు వస్తా అన్నారండి. వాళ్ళకి కొంచెం లేట్ అవుతుందంటే ఇంకా సరే అని ఉల్లిపాయలు కట్ చేసి ఇంకా చికెన్ మసాలాలన్నీ కలిపేసి పెట్టేసుకున్నాను. వీడియో అప్లోడ్ చేసేసరికి లేట్ అయిందండి. నాకు షాప్ దగ్గరికి వెళ్ళి రావడం అలా కుదరలేదు, కొంచెం లేట్ అయింది. మా అమ్మ మా నాన్నని రమ్మంటే ఇంకా మా నాన్నేమో నేను రాలేను అన్నారు. ఇంకా మా అమ్మ అయితే నేను వస్తా అంది. ఇంకా వాళ్ళు వచ్చేసరికి బిర్యానీ చేద్దామనేసి ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాను. మా అమ్మాయి అల్లుడు గారు వాళ్ళు దగ్గరే ఉంటారండి. అంటే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది, అంత దూరం కూడా ఉండదులే, దగ్గరే. ఇంకా వాళ్ళు వర్క్ అయిపోయిన తర్వాత వస్తా అన్నారు. మా బావగారు మా తోటికోడళ్ళు కూడా ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటారు. కాకపోతే వాళ్ళు లేరండి, ఊరు వెళ్ళారు. ఇంకా వాళ్ళైతే రావట్లేదు ఈసారి. వాళ్ళ అబ్బాయిని తీసుకురావడానికి ఇంకా మా అబ్బాయి వెళ్ళాడండి. ఇంకా ఇంట్లో పిల్లలు కూడా ఎవరు లేరని ఇంకా నేను కూడా షాప్కి వెళ్ళాను. షాప్కి వెళ్ళి వచ్చాక ఇంకా మా ఆయన చికెన్ అయితే తీసుకొస్తే ఇంకా బిర్యానీకి అయితే అన్నీ రెడీ చేస్తున్నాను. ఇంకా బిర్యానీ అయితే అయిపోయిందండి. బిర్యానీ అయ్యే లోపల మా వాళ్ళు కూడా వచ్చేసారండి. మా అమ్మాయి అల్లుడు గారు, మా అమ్మ, మా బావగారు, వాళ్ళ అబ్బాయి, మా అబ్బాయి అందరూ వచ్చేసారు. మీరు మా వాళ్ళందరినీ చూడాలంటే నా వీడియోలో కేక్ కటింగ్ వీడియో ఉందండి, ఆ వీడియో చూడండి. వీడియో పూర్తిగా చూసి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.